ఇక్కడే జాపూర్ కళాత్ నగర్లు ఉంటాయి బట్టి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరు లీడర్లతోనే అందరితో మంచిగానే ఉంటుంది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లో ఇవ్వాలన్నట్టు పరిచయం పరిచయండి అంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని ఇలాంట నా బిడ్డ మూడు రోజుల నుంచి ఉంది నా బిడ్డకి ఏమన్నా అయింది ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు వస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడదాం అది సీఏ గారు అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని ఎట్టి పెట్టిలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో ఉంది పూజ చేస్తాను అమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకి వెళ్ళి వెళ్ళే పూజ చేస్తాం వెనకాలకెళ్ళి తనచున్నీ తీసుకొచ్చే వెనకాలకి వెళ్ళేసి దుద్ది సార్ చంపిన తర్వాత నా చెల్లె ఆవలేదంట కొనుగుతను కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంటే వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనం ఇద్దరు వెళ్ళిపోదా రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ ఎక్కే సుత్తోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పిచ్చుకేసి ఇట్లా ఊరేసి కడుపులంతా కుందేసి చంపేసా నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్లాడి నా చెల్లె బ్రతకడానికి తన అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ నాలుగు వేల లవర్ చేసింది సార్ శివాలటోడు అమ్మా నా చిన్న బిడ్డని బయటికి పంపించిల్ నా చిన్న బిడ్డ ఉంటే అంబాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు సార్ ఇప్పుడు నేను ఇప్పుడు తీసుకొచ్చి సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ కేసుకు పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపటేసి అంత మరి వాళ్ళు ఎందుకు పిచ్చి పిచ్చిలో ఏ రకంగా బయటకు వచ్చినో తెలియదు సార్ వాడు బయటకు వచ్చి ఏంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా అన్యాయం న్యాయం కావాలి సార్ మా చెల్లెకు ఇంత న్యాయమైన పరిస్థితి తల్లికి రాసేంద్రం మండలం గ్రామం సార్ మా వెనుగుతుల జాబ్ చేస్తారు సార్ ఇక్కడ కళావతి నగర్ల కళాశారుల జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండలం పని చేస్తుంది సాకాలమ్మ మన్వరాలని అమ్మ ఉద్యమాలు చేస్తుంది బంద కృష్ణ మాధేదో కూడా మా మాధకృష్ణ మాధేవ్ దాంట్లో కూడా ఎస్సీ ఎస్ మైనార్టీ అధ్యక్షి రాలి సార్